రైతు బాగుపడతలేడు, గవర్నమెంట్ బాగుపడతలేదు. ఇప్పుడు 1800 కాడికి అమ్ముకున్నాక మళ్ళీ మనం 2400 కాడికి మనం కొంటున్నాం. అంటే ఎవడైతే దళారీ కొంటున్నాడో మళ్ళీ రైతుల పేరు మీద మనకి ఇస్తున్నాడు. దీనివల్ల ఎవరికి లాభం? గవర్నమెంట్ నష్టపోతుంది. కాబట్టి ఏం ఎంత పోయింది మీ దగ్గర డాటా ఉందా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్గా? ఇప్పుడు ఇక్కడ నుండి వరకు మనం రావద్దంటే రైతు ఫింగర్ ప్రింట్ ఏంటంటే పాకిస్తాన్కి వెళ్తారు అట్లా పక్కడు కదా. నేను ఒప్పుకుంటూ వస్తాను, నాకు ఒక 90 ml bottle. ఇప్పుడు మిమ్మల్ని ఏమన్నా అందామంటేనేమో అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా లేదు. మీరేమంటారు, కింది స్థాయి అధికారులు, ఎండీలు, మినిస్టర్స్, గవర్నమెంట్ యాక్ట్ కావాలి. కానీ ఇదేదో ఇప్పుడు ఇంకొక 15 రోజుల ముందు పెడితే రైతులకు ఈ సమస్య మనకు దృష్టికి తీసుకెళ్ళండి, ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. ఎవరి ఇట్లా ఫీల్డ్లో ఇట్లా ఉంటున్నది, ఎమ్మెల్యే గారు ఇట్లా చెప్పారు. ఇదేదో ఇప్పుడు మేము ఇప్పుడు అని కాదు, ఇదేదో మా అదృష్టం ఇప్పుడు వచ్చింది. కానీ ప్రభుత్వం కూడా నష్టపోతుంది కదా. ఇప్పుడు మేము వాళ్ళ దళారులకి ఇవ్వాలి, మన 400-400 రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు ఇప్పుడు దళారులకి ఇవ్వాలి 600. రైతు కడుపు మండే ఆడు మమ్మల్ని తిడతాడు ప్రభుత్వాన్ని. కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా ఏ పార్టీ అయినా ప్రభుత్వం ప్రభుత్వమే. ప్రభుత్వం అంటే ప్రజలతో పన్నులు కట్టుకోబడి ప్రభుత్వం. పార్టీలు వేరు, కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ వేరు. ఈరోజు రైతులు కూడా మా మీద ఎడతారు. వీడు మొన్న మా కడుపులో మన్ను పోసిపోయిండు, మొన్న ఒక వారం.
యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు.
ఈరోజు ఆర్మూరు పట్టణంలో మార్కెట్ యార్డ్లో మొక్కజొన్న, తెలంగాణ భాషలో మక్కల కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వము ఎంత సీరియస్గా ఉన్నా కానీ కొద్దిగా అడ్మినిస్ట్రేషన్ డిలే వల్ల 15-20 రోజులు లేట్ అవ్వడం వల్ల మధ్య దళారులు ఇప్పటివరకే 40% మధ్య దళారుల చేతిలోకి పోయింది. రైతులకు ఏదైతే మధ్య దళారులకు పోయినా ఉన్నదో దానికి కూడా ప్రభుత్వం ఆలోచించి ఏదైతే 600 రూపాయలు లాస్ అయిందో 1800 నుంచి 2400 మధ్య, ఆ 600 కూడా అమ్ముకున్న రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఇంకా రెండోది, ఇక్కడ ఏమీ లేదు మార్కెట్ యార్డ్లో. ఈ కొనుగోలు కేంద్రం తప్ప 365 రోజులు నిరుపయోగం ఉంది. దీన్ని రాబోయే రోజులల్లా ఈ మార్కెట్ యార్డ్ని
వెనక పోతాను వెనక పోతుంది.
పట్టణ బయటికి తీసుకెళ్ళి దీనికన్నా రెండంతల స్థలాల మంచి ఆధునిక వసతులతో, కోల్డ్ స్టోరేజ్తో, రైతులు రెస్ట్ రూమ్తో, బాత్రూమ్తో, క్యాంటీన్తో ఎట్లయితే గత ప్రభుత్వంలో సిద్దిపేట లాంటి చోట కట్టుకున్నారో అంతకన్నా మంచి వసతులతో కట్టుకుంటాము. కట్టుకొని ఈ మార్కెట్ యార్డు ఈరోజు నగర పట్టణ నడిబొడ్డునుంది. ఇది మొత్తం ఆర్మూరు పట్టణ ప్రజలకు పనికొచ్చేలాగా అందమైన బృందావనం అనే ఒక పార్కును తయారు చేస్తాం.